హనీమూన్ మర్డర్, సుఫారీ ఇచ్చి భర్తను చంపించిన భార్య ప్రియుడితో కలిసి దారుణం. మేఘాలయలో మిస్ అయిన ఇండోర్ జంట కేసులో వీడిన మిస్టరీ, భార్య సకా ఐదుగురు అరెస్ట్ అయినట. చూడండి, ఇక హనీమూన్ కి తీసుకుపోయి చంపించింది ఆయా బాబు. మామూలుదేనా ఏమన్నా? హనీమూన్ కి అని చెప్పి నమ్మే వాళ్ళకి పోయి ప్రియుణ్ణి అక్కడికి పిలిపించుకొని ప్లాన్ చేసి, పక్కా ప్లాన్ చేసి చంపేశారు అనమాట. ఇంత దారుణమైనటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయంటే మామూలుగా కాదు. పోలీసులు కేసుని మరి ఛేదించిర్రు. ఆమెతో సహా ఐదుగురిని అయితే అరెస్ట్ చేసిర్రు. చాలా దారుణమైన సుఫారీ ఇచ్చి మరీ చంపించేసింది. ఇగో ఈయన సోనం, ఈయన రఘువంశీ ఫైలు. ఇంత చక్కగా ఉన్నారు. బంధాలన్నీ ఏమైపోతా ఉన్నాయో ఏం అర్థం కానటువంటి సిచ్యువేషన్. అసలు ఎంత దారుణమైపోయిందంటే పరిస్థితి. భర్త భార్యను చంపిస్తాడు, భార్య భర్తను చంపిస్తాడు. పెళ్లి జరిగిన సంవత్సరం, 2-3 సంవత్సరాల లోపే. ఎందుకు చేసుకోవాలి మరి అలాంటప్పుడు? అలాంటప్పుడు ఎందుకు చేసుకోవాలి? చేసుకోవాలని చంపేయటం ఇవి మన తెలుగు రాష్ట్రాలలో కూడా ఎక్కువైపోయినాయి. తెలుగు రాష్ట్రాలలో కూడా చాలా దారుణమైపోయినాయి పరిస్థితులు. ఎట్లున్నాయంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరొక ఘటన అయితే ఇక్కడ చూస్తా ఉన్నాం. సుఫారీ ఇచ్చి భర్తనైతే చంపించేసింది. మేఘాలయలో చంపించారు. మరి పోలీసులు అయితే కేసును ఛేదించి ఈ 5 మందిని తీసుకుపోయిర్రు. కోర్టులో హాజరుపరిచి జైలుకి తీసుకుపోతా ఉన్నారు అని చెప్పేసి మనకి ఇక్కడ వార్త కనపడతా ఉన్నది.